ఆలోచన కూడా లేదు.
హ్మ్.
ఆయన సింపుల్గా లెక్క చెప్తున్నటువంటిది ఏంటంటే మొత్తం నాలుగు కోట్లు అనుకోండి, నాలుగు కోట్లు మూడు కోట్ల ఎనభై లక్షలు ఎంతో అయితే ఓట్లకు సంబంధించి పడింది ఎంత, మూడు మూడు అరవై ఎంత పడినట్టుంది కదా.
హ్మ్. మొత్తం. హ్మ్.
పడితే మనం బెనిఫిట్లు మన దగ్గర తీసుకున్న వాళ్ళు రెండు కోట్ల ఎనభై లక్షల మంది, ఇందులో ఎనభై లక్షలు తీసేయండి, రెండు కోట్లు మనకు పడతాయి కదా అనేటువంటి నమ్మకంతో ఉన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అంటే దాదాపుగా sixty per fifty five to sixty percent వేసుకుంటున్నాడు.
హ్మ్.
అది నిజమా కాదా అన్నటువంటిది రేపు పొద్దున ఆ బెనిఫిట్ తీసుకున్నటువంటి వాళ్ళు నిజంగా జగన్కి లాయల్టీ చూపించారా లేదా అన్నటువంటిది. ఎందుకంటే ఇక్కడ బెనిఫిట్స్ ఇచ్చారు, ఏది నాన్ క్రైసిస్ అంటే ఎవరితో బెదిరింపులు లేకుండా ఏమీ లేకుండా చేతికిందిని ఏ ఇబ్బంది పెట్టలేదు, పరిపాలన చేతికి తీసుకెళ్ళిపోయాం.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఈ బెనిఫిట్స్కి తోడు పోల్ మేనేజ్మెంట్లో చివరి రోజు దాకా చివరి రోజు డబ్బులు కూడా పంచాం.
హ్మ్.
ఇక చెయ్యాల్సిందన్నీ చేసేసాక ఇంకా గెలవకపోతే ఎట్లా అంటాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అది కాదు అనేటటువంటి ఆలోచన ఆయనకి రావట్లా.
హ్మ్. హ్మ్. పవన్ కళ్యాణ్ కూడా ఎప్పటికి బైరన్నర్‌గానే ఉంటారని ఎంతవరకు అనుకోవచ్చు?
అంటే ఆయనలో నాకు కనబడుతున్న లక్షణం ఏంటంటే, ఒకప్పుడు ఆయనలో మంచి హీరోని చూసా, క్రమంగా మల్టీ స్టారర్ సినిమాలు అయిపోయేటప్పటికి ఆయన మల్టీ స్టారర్గా మిగలాలనుకుంటున్నాడు కానీ హీరో పాత్రలోకి ప్రవేశించలేకపోతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఆయన చంద్రబాబు అపారమైనటువంటి నాయకుడు అని ఎప్పుడైతే నమ్ముతున్నాడో, నీకు స్పేసు jagan స్పేస్ని గురించి చూసుకుంటున్నాడు కానీ ఆయన స్పేస్ని చూసుకోవట్లేదు.
హ్మ్. అది. హ్మ్.
ఆయన స్పేస్ అన్నటువంటి దాన్ని ఆయన ఎప్పుడైతే వదిలేశాడు అంటే నేల విడిచి సాము చేస్తున్నాడు ఆయన.
హ్మ్.
ఆయన ఏదో ఊహలో ఉన్నాడు.
హ్మ్.
ఆ ఊహ అంత సులభం నేనైతే నమ్మకట్లా.
ఒక డబుల్ డిజిట్ ఏమన్నా ఆయనకి వస్తే రేపొద్దున్న ఆ స్థానాలు గెలుపొందితే ఆయన ఆలోచన ఏమన్నా మారతదా?
మేబీ ఉండకపోవచ్చు. డబుల్ డిజిట్ వచ్చాక ఇప్పుడు తెలుగుదేశంతో కలవడం వల్ల డబుల్ డిజిట్ వచ్చింది, కా వైసీపీని కొట్టేద్దాం మనం అనుకుంటాడు ఆయన.
హ్మ్. హుహు.
అంతకుమించి ఏముంటుంది?
అంటే ఇండివిడ్యువల్‌గా తన బలం ఏంటి? తన సత్తా ఏంటి? తెలిసొస్తే ఆహ్, ఆ ప్లేస్‌ని నేను ఆక్యుపై చెయ్యాలి.
నేను అనుకోవడం ఏంటంటే అతను అనుకుంటున్నది ఇప్పుడు క్రిందటిసారి తెలుగుదేశం ప్రెషర్ చేసి ఏబీ గారి ద్వారానో ఇంకో ద్వారానో ఎమ్మెల్యేలని తెలుగుదేశంలో చేర్చుకుంది కదా, దానివల్ల బద్నాం అయ్యారు కాబట్టి ఈసారి అట్లా కాకుండా జనసేనలోకి చేర్పించుద్ది అనుకుంటున్నాడు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
ఆ విధంగా బలోపేతం చేసుకుంటూ నిదానంగా వైసీపీ మీద పెత్తనం వీళ్ళకి ఇచ్చేటట్టు ప్లాన్ చేస్తా అనుకుంటున్నాను.
హ్మ్. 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 కానీ ఐదేళ్ల పాటు ఓకే. ఈళ్ళంటే లాస్ట్ టైమ్‌లో కలుసుకున్నారు గానీ, jagan మీద, వైసీపీ మీద పోరాటం చేసినోళ్ళే వీళ్ళిద్దరూ కూడా. లేదంటే ఆయన బీజేపీ కలిసిన ముగ్గురు. ఎవరి క్రెడిట్‌లోకెళ్తది రేపొద్దున్న? టీడీపీ క్రెడిట్ అనుకుంటదా? కలిసాం కాబట్టి బీజేపీ, పవన్ కళ్యాణ్ కలిసారు కాబట్టి జన వా టోటల్ క్రెడిట్ అనుకుంటారా? నేనెళ్లి వీళ్ళిద్దరిని కుదిర్చాను కాబట్టి నా క్రెడిట్ అని జనసేన అనుకుంటదా?
ఎవరికి వాళ్ళు అదే అనుకుంటారు. ఫైనల్గా అయితే చంద్రబాబు గారి క్రెడిట్ అనేనే తెలుగుదేశం అనుకూల మీడియా పెద్దదిగా ఉంటుంది కాబట్టి ఆ రూట్లోనే వెళ్తుంది ప్రచారం,
హ్మ్. అంటే అటు వెళ్ళనివ్వరు.
అంతే.
క్రెడిట్.